హలో డియర్ ఫ్రెండ్స్, మన ఇంట్లోకి డబ్బు ఎప్పుడు వస్తూ ఉండాలి అంటే Money Attraction Bowel అని ఒకటి రెమెడీ తయారు చేద్దాం. అంటే డబ్బుని ఆకర్షించేటటువంటి ఒక మనీ బౌల్ ఈరోజు తెలుసుకుందాం. నా పేరు ఇన్ఫినిటీ యూనివర్స్ సురేష్. నేను ఇంటర్నేషనల్ మోటివేషనల్ స్పీకర్ని, లా ఆఫ్ అట్రాక్షన్ లైఫ్ కోచ్ని, హోపోనోపోనో ప్రత్యేక హీలర్. ఇందులో క్లాసెస్ గురించి చెప్పుకుంటే ఈ నెల పద్దెనిమిదవ తారీఖు ఆదివారం విజయవాడలో కోటీశ్వర్లు అయ్యే క్లాసు. అంటే కోటీశ్వర్లు అవటానికి మనం ఆ మహోన్నతమైన విశ్వశక్తిని, ఈ భూమిలో ఉన్న దాచి ఉంచిన నిధి నిక్షేపాలను మనం ఎలా ఆకర్షించాలి, ఒక బిజినెస్ పెట్టాలంటే ఇన్వెస్ట్మెంట్ని ఎట్లా ఆకర్షించాలి, ఒక కంపెనీలో అతిపెద్ద జాబ్ పొందాలంటే ఎక్కువ ప్యాకేజీతో ఎట్లా అడగాలి, ఇప్పుడున్నటువంటి మానసిక స్థితి అంతా మాయమైపోయి ఆరోగ్యంగా ఉండాలంటే ఆ యూనివర్స్ ని ఎలా అడగాలి, మన స్థితి మారిపోవాలని, అప్పుల నుంచి బయటపడాలని, ఈ ఆర్థిక పరిస్థితి అంతా కూడా ఈ అగమ్య గోచరంగా ఉన్నటువంటి ఈ యొక్క టెన్షన్స్ అన్ని కూడా అప్పుల మాయ నుంచి బయటపడడానికి, సరికొత్త లైఫ్ ని ఆహ్వానించడానికి రెండు వేల ఇరవై ఆరులో ఈ క్లాసెస్ అనేది చాలా బాగా మీకు ఉపయోగపడతాయి. ఈ నెల పద్దెనిమిదవ తారీఖు ఆదివారం జనవరి ఈ యొక్క విజయవాడలో కోటీశ్వర్ల క్లాస్ ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉన్నవాడు ముందుగా బుక్ చేసుకోవాలి, ఇంకా ఒక్కరోజే సమయం ఉంది కాబట్టి. అదేవిధంగా జనవరి ఇరవై ఐదు బెంగళూరులో ఈ కోటీశ్వర్ల క్లాస్ ఉంటుంది. డెప్త్ గా త్రీ టైమ్స్ హీలింగ్స్ ఉంటాయి. బ్లాక్స్ అది రిమూవ్ అవటానికి ప్రత్యేకంగా అక్కడ ప్రాక్టికల్స్ చేపించడం ఉంటుంది. డబ్బుని ఆకర్షించాలి, అతిపెద్ద ఎంఎన్సి కంపెనీస్ లో ఉద్యోగాన్ని ఆకర్షించాలి, అనారోగ్యాన్ని తీసేయాలి, పట్టి పీడిస్తున్న ఈ నెగిటివ్ రిమూవ్స్, ఈ బ్లాక్స్ ని రిమూవ్ చేసుకోవాలి, ఇంకా అతిపెద్ద బిజినెస్ మెన్ గా, బిజినెస్ ఉమెన్ గా ఎదగటానికి ఆ మహోన్నతమైన విశ్వశక్తిని, యూనివర్స్ ని మనకి ఆ సంపద డబ్బుని ఆకర్షించే అంతులేని జ్ఞానాన్ని, మనలోని టాలెంట్ ని వెలికి తీయమని ఈ ప్రపంచంలోకి వదిలిపెట్టి అంత అద్భుతంగా ఎదగటానికి అవకాశాల వెల్లువ మన దగ్గరికి ఎట్లా వస్తాయి? ఈ అప్పుల నుంచి బయటపడటమే కానీ, అనారోగ్యాన్ని నుంచి మన కోరికలు నెరవేరకుండా అడ్డు తగులుతున్న ఆ చెడు శక్తుల్ని రిమూవ్ చేసుకునే కార్యక్రమం, ప్లస్ సంపన్నులుగా ఎదగటానికి క్లాసెస్ బెంగళూరులో ఈ నెల ఇరవై ఐదో తారీఖు జనవరి స్పెషల్ క్లాస్ కండక్ట్ చేస్తున్నాం. అదేవిధంగా ఫిబ్రవరి ఎనిమిదో తారీఖు ఆదివారం నాడు హైదరాబాద్ లో ఒక బిజినెస్ క్లాస్, కోటీశ్వర్ల క్లాస్ కండక్ట్ చేస్తున్నాం. ఇది స్పెషల్ గా ఉంటుంది. ఈ నెగిటివ్ బ్లాక్స్ ఎప్పటి నుంచో పట్టి పీడిస్తున్నవి క్లియర్ చేసుకోవటం దగ్గర నుంచి సంపదని, డబ్బుని, ఆరోగ్యాన్ని, పేరు ప్రఖ్యాతల్ని, మనకు కావలసిన అన్నిటినీ ఒక బిజినెస్ ఉమెన్ గా, బిజినెస్ మెన్ గా పేరు ప్రఖ్యాతులు ప్రపంచంలో ఒక సెలబ్రిటీకి ఎదగటానికి అవకాశాలు వెల్లువ రాఫెల్ ఏంజల్ ద్వారా పట్టి పీడిస్తున్న దరిద్రాన్ని వదిలిపెట్టి మనం ఎట్లా కోరుకోవాలో ఈ క్లాస్ లో డెప్త్ గా ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కింద స్క్రోల్ అవుతున్న నెంబర్ లో ముందుగా మీరు బుక్ చేసుకోవాలి. అంతేకాకుండా మనం one to one special class conduct చేస్తుంటాం. ఒక్కరికే డైరెక్ట్ గా ఆఫీస్ లో ఫేస్ టు ఫేస్ కూర్చుని మీరు ఏం అవ్వాలనుకుంటున్నారో, మీకున్న సమస్యలు ఏంటో వాటన్నిటిని రిమూవ్ చేసేలాగా మీకు మాత్రం విడిగా బిజినెస్ క్లాస్ ఉంటుంది, పర్సనల్ క్లాస్ ఉంటుంది. జాబ్ కోసమా, మ్యారేజ్ కోసమా, అప్పుల నుంచి బయటపడడం కోసమా, ఇంట్లో ఆర్థిక సమస్యలు ఎక్కువైపోయి అసలు బిజినెస్ లో లాస్ వస్తూ మైండ్ పనిచేయకుండా ఏది పట్టుకున్నా రివర్స్ అయిపోతా ఉంటుంది, కలిసి రాదు. ఈ సమస్యల నుంచి బయటపడడానికి, మ్యారేజ్ అవ్వట్లేదు, ఫ్యామిలీ ఫ్యామిలీ అంతా సమస్యలో ఉన్నా సరే వాటి నుంచి బయటపడడానికి స్పెషల్ గా మీరు కింద స్క్రోల్ అవుతున్న నెంబర్లో అపాయింట్మెంట్ తీసుకుని ముందుగా బుక్ చేసుకుంటే మీకు త్రూ వీడియో కాల్ ద్వారా లేదా డైరెక్ట్ గా కూడా ఫేస్ టు ఫేస్ ఆఫీస్కి వచ్చి కూడా మీరు నేర్చుకోవచ్చు. సబ్జెక్ట్ లోకి వెళ్ళిపోతే డబ్బుని ఆకర్షించే మనీ బౌల్ అది ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు తెలుసుకుందాం. Money Attraction Bowel, దానికి కావాల్సింది ఏంటి? కొన్ని బిర్యానీ ఆకులు కావాలి. తర్వాత కొన్ని కాయిన్స్, మనకి ten rupees coins, five rupees coins, one rupee, two rupee ఇలా కొన్ని కాయిన్స్ కావాలి. తర్వాత కొంత మనీ కావాలి, five hundred, hundred, ten rupees ఇట్లా ఏవైనా కావాలి, కొన్ని పెట్టుకోవాలి రెడీగా. తర్వాత రైస్ కావాలి. నేనేం చేశాను, ఆర్గానిక్స్ రైస్ తీసుకున్నాను, అంటే కెమికల్ లేని రైస్ని తీసుకున్నాను. మీ దగ్గర ఏ రైస్ ఉంటే ఆ రైస్ తీసుకోవచ్చు. తర్వాత కావాల్సింది ఏంటంటే దాల్చిన చెక్క రౌండ్గా ఉన్నాయి కావాలి. సో ఇప్పుడు ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. మీరు ఇది తయారు చేసుకునే ముందు మీ ఇంటిని శుద్ధి చేసుకోవాలి. ఎలా ఉంటే అలా చేసేయకూడదు, పని చేయదు. ఎందుకంటే ఆ ఇంట్లో ఇడిచిన బట్టలు ఉండకూడదు. అన్ని క్లీన్ చేసుకుని చక్కగా నీట్గా కళ్ళుప్పుతో ఓ బౌల్ నిండా కళ్ళుప్పు తీసుకుని ఆ స్నానం చేసేసిన తర్వాత ఇల్లంతా క్లీన్ చేసిన తర్వాత వచ్చి సాంబ్రాణి వేసుకునేటప్పుడు ఈ కళ్ళుప్పు బౌల్ నిండా పెట్టి ఇంటి మెయిన్ ద్వారం బ్యాక్ సైడ్ ఎక్కువగా నెగిటివ్ తో సతమతం అవుతుంటే అవుట్ సైడ్ కూడా పెట్టొచ్చు. మీ బెడ్రూమ్ లో పెట్టొచ్చు, పిల్లల చిల్డ్రన్ బెడ్రూమ్ లో పెట్టొచ్చు, మెయిన్ హాల్లో మెయిన్ డోర్ ఎదురుగా బ్యాక్ సైడ్ పెట్టొచ్చు, అవుట్ సైడ్ కూడా పెట్టొచ్చు. ఎందుకంటే చాలా మంది అపార్ట్మెంట్ లో కాళ్ళు కడుక్కోకుండా అవకాశం లేదు, ట్యాప్ ఉండదు కాబట్టి ఈ బయట పెట్టిన బౌలు అది తీసేసుకుంటది ఇంట్లోకి నెగిటివ్ రాకుండా. అప్పుడు మీకు మనీని ఆకర్షించడానికి ఈజీగా ఉంటుంది. కళ్ళుప్పుతో ముందుగా ఈ పరిహారం చేసుకోవాలి. ఇలాంటి పింగాణి బౌల్ మార్కెట్లో దొరుకుతాయి. పింగాణి బౌల్ స్టీల్ ఆటలో ప్లాస్టిక్ ఆటలో పెట్టకూడదు, ఎందుకంటే తినేస్తుంది కాబట్టి. సో ఆ ఉప్పు పరిహారం అయిపోయిన తర్వాత మీరు ఈ మనీ బౌలు ఇలా ఉన్నది తీసుకోవచ్చు, ఇట్లా ఉన్నది కూడా తీసుకోవచ్చు. నేను చూపించడం కోసం మీకు వేస్తున్నాను. ముందుగా మనం ప్రశాంతంగా ఉండాలి, రిలాక్స్ గా ఉండాలి. ఇల్లంతా సాంబ్రాణి వేసేసి బౌల్ అక్కడ ఉప్పు బౌల్ పెట్టేసి చాలా హ్యాపీగా చిరునవ్వుతో మన దగ్గర ఉన్నటువంటి జవాది పొడి, తర్వాత ఇలాంటివి జవాది పొడి తీసుకోవచ్చు, మార్కెట్లో ఉన్నది. ఆ తర్వాత పెర్ఫ్యూమ్ కూడా తీసుకోవచ్చు. అంటే మనీని స్ప్రే చేసి దాన్ని దానికి ఉన్న నెగిటివ్ని వదిలించడం కోసం. సో అమ్మాయిలు అయితే ముందు ఈ యొక్క జవాది పొడి తీసుకుని చక్కగా బొట్టు పెట్టుకోసుకుని ఇట్లాగా ఇట్లా చేతులకు రాసేసుకుని మనం ఇదంతా వాసన చూసి మొహానికి కూడా కొంచెం లైట్ గా రాసుకోవడం ఒక రిలీఫ్ వస్తుంది అనమాట. అంటే మనసుకి అప్పటిదాకా మనకేదో కొంచెం చిరాకు, తలనొప్పి ఉన్నదంతా వదిలిపోదు ఈ యొక్క ఒరిజినల్ జవాది పొడితో. చాలా చాలా హాయిగా అనిపిస్తుంది, చేయడానికి ఇంట్రెస్ట్ పుట్టిద్ది అనమాట. సో ఇవన్నీ రెడీ చేసి పెట్టుకున్న తర్వాత మనం ముందుగా thank you universe, ఈ యొక్క Money Attraction Bowel ద్వారా ఈ రోజు నుంచి నా ఇంట్లోకి సంపదలు, డబ్బు కుంభవర్షం కురిపిస్తావు. రాఫెల్ ఏంజల్ ద్వారా అడ్డుకుంటున్న నెగిటివ్ తీసేస్తావు. నితిక ఏంజల్ ద్వారా మనీని కుంభవర్షం కురిపిస్తావు. Thank you Nitika angel, thank you universe, thank you Raphael angel. ఇంట్లో ఉన్న నెగిటివ్ తీసేసి సంపద, డబ్బుని ఆకర్షించేలాగా, నేను విశ్వశక్తితో కనెక్ట్ అయ్యేలాగా, నేను ఏదనుకుంటే అది జరిగేలాగా నీ యొక్క సహాయాన్ని నాకు అందిస్తావు. Thank you. నాలోని దైవశక్తి నా ఇంట్లో ఈ రోజు నుంచి నేను అభివృద్ధి పదంలో దూసుకుపోయేలాగా, అవకాశాల వెల్లువ నేనున్న చోటకే నా వద్దకే వచ్చేలాగా, నేను నా కుటుంబం అంతా కూడా సంపదలతో, డబ్బుతో, సంపూర్ణ ఆరోగ్యంతో, అష్టైశ్వర్యాలతో, భోగభాగ్యాలతో ఈ Money Attraction Bowel ద్వారా అద్భుతంగా రాణించేలాగా, గొప్పవాడమయ్యేలాగా నీ ప్రేమను కురమరిస్తావు. Thank you అంటే అని చెప్పేసి ఈ బౌల్ని ఫస్ట్ నీట్ గా ఉంచుకోవాలి. సో దీంట్లో మనం ఏం చేయాలంటే ఫస్ట్ ఈ యొక్క జవాది పొడిని లైట్ గా వేసుకోవాలి. అంటే ఈ బౌల్లో మన చేతులతో పట్టుకోవడం ద్వారా ఇంకేదన్నా ఉన్నా నెగిటివ్ ఉన్నా కూడా క్లియర్ అయిపోతుంది. సో ఇలా ఈ బౌల్ని మనం ఎంటీగా ఉన్న దాంట్లో లైట్ గా ఈ జవాది పొడి చిన్నది పెద్దది ఉంటుంది వేసుకోవాలి. సో తర్వాత ఇందులో రైస్ వేయాలి. ఈ రైస్ వేసేటప్పుడు ఈ యొక్క బిర్యానీ ఆకుల్ని ఆ రైస్కి చుట్టూ, బౌల్ చుట్టూ వీలైతే అవకాశం ఉంటే పెట్టండి. ఎందుకంటే అది పెట్టేటప్పుడు ఇలా పైకి రావాలి. ఈ ఆకులు ఇట్లా పైకి కనిపించేట్లా పెట్టండి. సో ఇట్లా ఉంచితే కూడా వెళ్ళేటట్టుగా చూడండి. ఇట్లా పెట్టేసిన తర్వాత మళ్ళీ మిగిలిన రైస్ పోసేసి ఈ యొక్క దాల్చిన చెక్క గింజలను వీటిని మూడు వైపులా ఒక మూడు పార్ట్లుగా మూడు వైపులా ఇట్లా పెట్టాలి. ఇలా వేసేసి తర్వాత మన దగ్గర ఉన్నటువంటి మిరియాలు కొన్ని, లవంగాలు కొన్ని, మూడు మిరియాలు మూడు లవంగాలు వేసిన తర్వాత మనం మనీని ఇందులో పెట్టాలి. ఈ మనీ ఎలా పెట్టాలంటే ఈ డబ్బుని మనం ముందుగా thank you money, I love you అని చెప్పేస్తూ ఇలా ఈ మనీకి మనం కొంచెం జవాది పొడి రాసి ఇలా thank you dear money, I'm sorry, please forgive me, thank you, I love you అంటూ ఈ మనీని గుర్తుపెట్టుకొని ఈ మనీని ఒక్కొక్కటి రౌండ్గా చుట్టాలి. Thank you, I'm sorry, please forgive me, thank you, I love you అంటూ ఇలా మనం మనీ రౌండ్గా చుట్టాలి. అది హండ్రెడ్ రూపీస్ అయినా ఫిఫ్టీ రూపీస్ అయినా మీ దగ్గర టెన్ రూపీసే ఉన్నా సరే అవి కూడా మనీనే, వన్ రూపీ కూడా మనీయే. కేవలం ఫైవ్ హండ్రెడ్ రూపీ మనీ కాదు. మీ ఇంటెన్షన్ ని చాలా చిన్నది అన్న ఆలోచన తీసేయాలి. ఏదైనా మనీనే, మన దగ్గర ఉన్న మనీని ఏదైనా పెట్టొచ్చు. ఎలాంటి గిల్టీ ఫీలింగ్ పెట్టుకోకూడదు లోపల, ఏదైనా డబ్బులే. సో ఇట్లా మనం ఫైవ్ హండ్రెడ్ రూపీస్ ఉంటే five hundred rupees, ten rupees, fifty rupees, hundred rupees, twenty rupees ఏదైనా పెట్టొచ్చు. సో ఇలా పెట్టేసి thank you dear money, I'm sorry, please forgive me, thank you, I love you అంటూ చక్కగా ఇలా పెట్టేయాలి. ఇట్లా రౌండ్గా మనీని పెట్టేసి ఒకరొకరు చెప్తూ మనీ పెట్టేటప్పుడు ఇలా పెట్టేసి తర్వాత మన దగ్గర ఉన్నటువంటి ten rupees five rupees coins మధ్యలో వేసేసేయాలి. మధ్యలో వేసేసి అట్లా మధ్యలో వేసేయాలి. వేసేసిన తర్వాత మళ్ళీ లాస్ట్లో మన దగ్గర యొక్క లవంగాల పొడి ఉంటే కనుక దాన్ని ఇట్లా వేసేయచ్చు. ఆ పొడి లేదు అన్నప్పుడు మనం ఈ యొక్క జవాది పొడి కూడా వేసేయాలి. ఎందుకంటే ఈ మనీని ఆకర్షించడానికి సుగంధము ఇదంతా కూడా చాలా బాగా ఉపయోగపడుతుంది.
సో ఇలా పెట్టేసి ఇది మీరు ఎక్కడ పెట్టాలి? మీ ఎంట్రాన్స్. సో డోర్ ఇట్లా తీయగానే సెల్ఫ్ ఉంటుంది కదా, ఆ సెల్ఫ్ లో పెట్టాలి. పై భాగంలో చిన్నపిల్లలు అందకుండా, ఎందుకంటే గాజు బౌల్ కాబట్టి ఇది ఇలా పట్టుకొని మీరు విజువలైజ్ చేసుకోవాలి. మీకున్న అప్పులు ఎన్ని ఉన్నాయో వాటికి సంబంధించి మనీ చాలా సులభంగా అందినట్టు, ఎవరెవరికి ఇవ్వాలో వాళ్ళందరికీ అన్ఎక్స్పెక్టెడ్ గా మనీ అందితే మీరు చెల్లించేసినట్టు, అలా రిలీఫ్ పొందాలి మీ మనసులో. ఆ వ్యక్తితో గొడవలు పడుతున్నట్టు, అప్పులున్న వాడితో కాకుండా, బ్యాంక్ లోన్లు గోల్డ్ లోన్తో ఇబ్బంది పడుతున్నట్టు కాకుండా, అవి తీరిపోతే మీ మనసు ఎంత సంతోషంగా ఉంటుందో ఆ సంతోషాన్ని చూడాలి. అన్ఎక్స్పెక్టెడ్ గా మనీ అందింది, మీరు భయం లేకుండా మీకు ఎంత మనీ కావాలో ఆ మనీని మీ మైండ్ లో ఆ డబ్బు కట్టలు చూడండి. అన్ఎక్స్పెక్టెడ్ గా మీ చేతుల్లోకి ఒక బ్యాగు నిండా డబ్బులు అందితే మీ మనసు ఎలా ఉంటుంది? లోపల చాలా ఎనర్జీ వస్తుంది, శక్తి వస్తుంది అనమాట. మనీ లేకపోతే నీరసం వస్తుంది. అందుకని ఈ మనీ బౌల్ని తయారు చేసుకుని ఆ మనీని చూస్తున్నప్పుడు ఈ మనీ బౌల్ ఆకర్షించింది అనమాట. మీ మైండ్ లో ఏమి ఆకర్షిస్తారో అది ఈ బయట ప్రపంచంలోకి వెళ్ళి తిరిగి ఈ బయట ప్రపంచంలో దాచి ఉంచిన ఆ నగదని, సంపదలను మీ ఆలోచనలు తాకి యూనివర్స్ అనుగ్రహంతో రాఫెల్ ఏంజల్ అడ్డుకుంటున్న చెడుని తీసేసి నితిగా ఏంజల్ ద్వారా మీకు అద్భుతాలు జరుగుతాయి అన్నమాట. చాలా మందికి రాఫెల్ ఏంజల్, నితిగా ఏంజల్ ద్వారా చాలా మందికి జరుగుతూనే ఉన్నాయి. ఆ కాల్స్ అనేవి రోజుకి చాలా వస్తున్నాయి, మెసేజెస్ వస్తున్నాయి, వాయిస్ రికార్డులు కూడా పెడుతున్నారు. అది నేను కొన్ని గ్రూప్ లో పెట్టగలుగుతున్నాను, సమయాన్ని బట్టి కొన్ని పెట్టట్లేదు. సో ఇలా మనీ బౌల్ తయారు చేసుకుని చాలా ప్రేమతో మీరు విజువలైజేషన్ చేసుకోవాలి. జాబ్ అయితే మీరు ఆ కంపెనీలోకి వెళ్ళి ఆ జాబ్ ని సులభంగా పొందినట్టు, ఎక్కువ ప్యాకేజీతో ఆ కంపెనీలో జాయిన్ అయినట్టు, మీ సమస్యలన్నీ తీరిపోయి సంపూర్ణ ఆరోగ్యంతో మీ కుటుంబం అంతా కూడా, మీరు బిజినెస్ చేస్తుంటే ఆ బిజినెస్ లో కొద్దిగా లాభం వస్తుంటే పది రెట్లు లాభాన్ని చూడండి మనీ బౌల్ తయారు చేసిన తర్వాత. చిరునవ్వుతో మీరేం సృష్టిస్తారో లోపల ఈ మనీ బౌల్ అది ఆకర్షిస్తుంది. ఆలోచనలను దాచి ఉంచిన సంపదను తాకి వేల రెట్లు తిరిగి మీ దగ్గరికి ఈ ప్రపంచాన్ని చైతన్యపరిచి యూనివర్స్ అనుగ్రహం ద్వారా మీరు కోరుకున్న ఈ ఇప్పుడు రిలీజ్ చేసిన ఈ ఆలోచనలు ఆ సంపదలను తాకుతాయన్నమాట. అప్పుడు ఆ విశ్వశక్తి వాటిని మన వద్దకు వచ్చేలాగా ఈ ప్రపంచాన్ని చైతన్యపరుస్తుంది అనమాట. సో ఆ విజువలైజేషన్ మీ మనసులో చూడండి. ఇది మనం ఉదయాన్నే స్నానం చేసిన తర్వాత చేయొచ్చు, సాయంత్రం కూడా స్నానం చేసిన తర్వాత చేయొచ్చు. అంటే ఒకసారి ఈ బౌల్ని ఇలా రెడీ చేసేసుకున్న తర్వాత మనం వన్ వీక్ ఉంచుకోవచ్చు.
వన్ వీకే కాదు, ఇంకా మీకు మనీ వచ్చేదాకా ఉంచుకోవచ్చు. కాకపోతే పిల్లలు ఈ మనీ తీసేయకుండా ఇంకెవరైనా ఇదంతా చూసి ఏంటని అడగకుండా దాన్ని అవాయిడ్ చేయండి. మీరు ఏం చెప్పొద్దు. మీరు ఇది తయారు చేసి పెట్టిన తర్వాత బయట వాళ్ళు కానీ ఎవరైనా కానీ ఇదేంటంటే ఇట్లా చేశారంటే దాన్ని దాటవేయండి. అది దాని గురించి ఎక్స్ప్లెయిన్ చేయొద్దు, ఎందుకంటే ఆ ఎనర్జీ లెవెల్స్ అంతా కూడా వృధా అయిపోతాయి. మీరు చేసుకున్నది వేరెవరికి తెలియకూడదు. సో దీన్ని ఈ విధంగా చక్కగా సీక్రెట్ గా తయారు చేసుకోవాలి. కనపడకుండా హైట్ లో పెట్టాలి, కింద పెట్టొద్దు. దీని గురించి ఎవరికి ఎక్స్ప్లెయిన్ చేయొద్దు. మీ బెడ్రూమ్ లో కూడా పెట్టుకోవచ్చు, మీ దేవుడి రూమ్ లో కూడా పెట్టుకోవచ్చు, ఇలా మీరు ఎక్కడైనా పెట్టుకోవచ్చు. అంటే మూడు బౌల్స్ కూడా తయారు చేసుకోవచ్చు. ఒకటి మెయిన్ హాల్లో, ఇంకోటి దేవుడి రూమ్ లో, ఇంకోటి బెడ్రూమ్ రూమ్ లో పెట్టుకోవచ్చు. కింద భాగంలో కాకుండా హైట్ లో పెట్టండి. చిన్న పిల్లలు అవి తీసేయకుండా దీన్ని డిస్టర్బ్ చేయకుండా ఉంటారు. ఇట్లా పట్టుకొని మీ కోరికలు అన్ని కూడా ఒక్కొక్కటి మేనిఫెస్ట్ అవుతున్నట్టు మీరు సంపూర్ణ ఆరోగ్యంతో ఒక కొత్త ఇంట్లోకి మంచి ఇల్లు కొనుక్కొని కొత్త ఇల్లు గృహప్రవేశం చేసినట్టు, మీ పిల్లలకు మ్యారేజ్ చేసినట్టు, జాబ్ వచ్చినట్టు, బిజినెస్ పెట్టించినట్టు, వారికి ఉన్న సమస్యలు తీరిపోవటానికి కూడా మనకు మనీ కావాలి. ఆ మనీ ఉన్నప్పుడు వచ్చే ఎనర్జీని చూడండి, హ్యాపీనెస్ ని చూడండి. మీ దగ్గరికి ఏ రూపంలో డబ్బులు వచ్చినా ముద్దు పెట్టుకోండి, thank you చెప్పండి. ఈ మనీ బౌల్ తయారు చేసుకుని మీరు విజువలైజేషన్ చేసుకున్న తర్వాత వేరెవరితోనూ అనవసరంగా మాట్లాడొద్దు, సైలెంట్ అయిపోవాలి. మీ మనసులో ఆ డబ్బునే చూస్తుండాలి. రాఫెల్ ఏంజల్, నాకు డబ్బు రాకుండా అడ్డు తగులుతున్న చెడుని తీసేసావు, thank you so much, thank you Raphael angel, thank you Nitika angel, thank you universe, thank you money, thank you నాలోని నిధి నిలయం, thank you thank you అనుకుంటూ గ్రాటిట్యూడ్ తో ఉండాలి. మనీ వచ్చేదాకా అసహనం వ్యక్తం చేయకూడదు, వేరెవరితో గొడవ పడకూడదు, అనవసరమైన వార్తలు వినకూడదు. ఎప్పుడు పీస్ ఆఫ్ మైండ్ తో, చిరునవ్వుతో, కలలు కంటూ డబ్బు సంపదలతో నిండి ఉన్నట్టు ఆలోచనలే నింపాలి. నిరాశ, నిస్పృహ, కోపం, అసూయ ఈ డెవలప్ అవ్వకుండా మనిషిని వయసు అయిపోయేలా చేసేసి పేదరికంలోకి నెట్టేస్తాయి. మనం గాసిప్ ని ఎప్పుడు కూడా ప్రపంచంలోకి పరిచయం చేయకూడదు. అనవసరమైన వార్తలు సమాజానికి చెడు చేసేయి, మన వల్ల ఎవరికైనా హాని చేసేయి కానీ ఎలాంటివి చేయకూడదు. అందరినీ అప్రిషియేట్ చేయాలి. మనకంటే బాగుంటే అభినందించాలి. మనకంటే ఎవరైనా మంచి ఇల్లు కట్టుకుంటే ఎంత బాగుందో నేను చాలా సంతోషిస్తున్నాను, అభినందిస్తున్నాను చెప్పాలి. మీకంటే ఎవరికైనా ప్రమోషన్ వచ్చినా అభినందనలు చెప్పాలి, శుభాకాంక్షలు చెప్పాలి, కంగ్రాచులేషన్స్ చెప్పాలి. చిన్నపిల్లల్ని ఆశీర్వదించాలి. చిన్నపిల్లలు మీ ఇంటికి వస్తే కసిరేసేయకుండా చాక్లెట్ ఏదో ఒకటి ఇచ్చి వాళ్ళని సంతృప్తి పరచాలి, ఆశీర్వదించాలి. వేరే వాళ్ళ పిల్లల్ని చూసి అసూయ చెందకూడదు. చిన్న బిడ్డలంటే అనంత విశ్వశక్తికి చాలా ఇష్టం, ఏంజల్స్ కి కూడా చాలా ఇష్టం. వాళ్ళల్లో కల్మషం ఉండదు, ఏదైతే అది మాట్లాడతారు. కాబట్టి ఏ చిన్న బిడ్డల్ని అనవసరంగా తిట్టడం కానీ అనవసరమైన మాటలు మాట్లాడటం చేయకూడదు. ఆశీర్వదించాలి, మంచిగా అన్ని విషయాల్లో అందరితో మనం మంచిగా ఉండాలి. సమాజానికి మన వల్ల హాని జరగకూడదు. అనవసరమైన గాసిప్స్ మనం బయట ప్రపంచంలో వదిలిపెట్టకూడదు, చెప్పకూడదు, ఇతరులతో కూడా ఘర్షణ పడకూడదు. మనం జీవిస్తున్న ఈ ప్రాంతంలో అందరూ బాగుండాలని కోరుకోవాలి. ఎందుకంటే మనం ఒక్కరమే బాగుంటే వాళ్ళందరూ బాగోపోతే బాగోదు. బాగున్న సమాజంలో మీరు ఉంటున్నట్టు, బాగున్న కాలనీలో, ఒక సమృద్ధి కలిగినటువంటి మంచి ప్లేస్ లో, సకల సదుపాయాలతో చుట్టూ ఉన్న మంచి మనుషుల మధ్య మీరు ఉంటున్నట్టు మీరు మంచిని ఈ ప్రపంచంలోకి పరిచయం చేయాలి. ఎవరి మీద కూడా గొడవ పడకూడదు, అసూయ చెందకూడదు. చిరునవ్వుతో మీ ప్రపంచాన్ని సృష్టించుకోండి. సంపదల డబ్బుతో జీవించాలని ఒక విశ్వగురుగా మీ అందరిని ఆశీర్వదిస్తూ thank you. ఈ విధంగా చేయండి. ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు మీరు చేశాక మీ మనసు అంతా ఆనందంతో నిండిపోవాలి, అప్పుడే అది వర్కౌట్ అవుతుంది. సో సైలెంట్ అయిపోండి, తక్కువ మాట్లాడండి. ఈ ప్రపంచం బాగుండాలని, ఈ పరిపాలిస్తున్న రాష్ట్రం బాగుండాలని, రాష్ట్రం ముఖ్యమంత్రులకి, అధికారులకి, కలెక్టర్లకి, మంత్రులకి ఆ విశ్వశక్తి ఆశీస్సులు ఉండాలని. ఎందుకంటే మనం జీవిస్తున్న ఆ రాష్ట్రం, మన దేశం బాగుండటానికి కూడా మన వంతు మనం కూడా అలా కోరుకోవాలి. ప్రతి ఒక్కరు బాగుండటానికి మంచినే ఈ ప్రపంచంలో వదిలిపెట్టినప్పుడు విశ్వశక్తి ఈ ప్రపంచాన్ని చైతన్యపరిచి కుట్ర చేసే ప్రపంచాన్ని మీకు తొందరగా ఈ భూమిలో దాచి ఉంచిన ఆ సంపదల నిధి నిలయాన్ని మీకు త్వరగా వచ్చేలా చేస్తుందని రాయబడింది. అంటే మనమే సృష్టికర్తలం, మనం ఏది సృష్టిస్తామో అది నిజమవుతుంది. యూనివర్స్ నియమాల్లో నీ ఆలోచనలు, నువ్వేమని ఆలోచిస్తావో దాన్ని పొందుతావు అని ఉంది. అలా మీ కుటుంబాల్లో ఈ యొక్క money bowl, money attraction bowl అంటే డబ్బుని ఆకర్షించే బౌల్ మీకు మేలు చేయాలని నేను ఆ విశ్వశక్తిని ప్రత్యేకంగా మీ అందరి కోసం ప్రార్థిస్తూ ఒక విశ్వగురువుగా మీ కుటుంబాల్లో ఈ యొక్క పండగల సమయంలో సమృద్ధి, సంపద, ఆరోగ్యం, అష్టైశ్వర్యాలు, భోగభాగ్యాలతో మీరు ఎప్పుడు సంతోషంగా జీవించాలని మీ అందరినీ ఆశీర్వదిస్తూ ఆ విశ్వశక్తిని మీకోసం ఒక విశ్వగురువుగా ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాను. Thank you, thank you so much. నచ్చితే లైక్ చేయండి, కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇతరులకు షేర్ చేయండి. Thank you.